అదే కాదా నేను తెలిసింది కదా నేను ఆకేపడి ఖాళీగా పట్టుకుంటే అయిపోతుంది కదా

అమ్మాయిలున్నారు పిల్లలున్నారు వాళ్ళ మినిస్టర్ ఉన్నారు అదే కమ్యూనిటీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంతవరకు వచ్చేసింది జరిగేది కదా ఆయన ఇంట్లోనే ఆయన ఇంట్లో పెట్టి పెట్టి పోతుందని చెప్తున్నాడు చెప్పినప్పుడు అక్కడనే ఆపాలేదు ఆ గచ్చిపోయి ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు అక్కడ ఆయన ఇది మేము ఒక టా పార్టీ ఆఫ్ రిగ్యులర్ గోడగా ఉన్నా